నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. ఈరోజు చాలా విశిష్టమైన గొప్ప అద్భుతమైన రోజు అండి. జాతీయ ఆయుధ కర్మాగార దినోత్సవం. అంటే ఒక ఇల్లు మనకి ఎట్లా రక్షణ ఇస్తుందో, పంటకు ఒక కంచె ఎట్లా రక్షణ ఇస్తుందో, మన భారతదేశ సరిహద్దులని, మన భారత ఆస్తులని, మన దేశ ప్రజలను సురక్షితంగా కాపాడే జాతీయ ఆయుధ కర్మాగార దినోత్సవం. అంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు దేశ రక్షణ కోసం కావాల్సిన ముడి సరుకులను, వెపన్స్ను, బుల్డోజర్ని అన్నిటినీ తయారు చేసే సేవలు అందించే ఏదైతే జాతీయ కర్మాగార దినోత్సవంకి సంబంధించిన సేవలు చేస్తారో, మిలిటరీకి సంబంధించిన ఆ శాస్త్రజ్ఞుల సేవల దినోత్సవం అండి ఈరోజు. వారి మేధ సంపత్తిని మన దేశ రక్షణ కోసం వాడుతున్న గొప్ప రోజు ఈరోజు. ఎగ్జాంపుల్, మన తెలంగాణ రాష్ట్రం మెదక్ రంగారెడ్డి జిల్లా ప్రాంతం దగ్గర శంకర్పల్లికి ఒక ఐదు కిలోమీటర్ల దగ్గర ఉన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అనే ఒకటి ఉంది. మన ఇండియాలో నలభై రెండో ఫ్యాక్టరీ ఇది. సో దీంట్లో అలిపిరిలో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని నక్సలైట్ టెర్రరిస్టులు అటాక్ చేసి చంపాలని చేసే ప్రయత్నంలో ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ కారు తయారు చేసారో అది శంకర్పల్లి పక్కనున్న ఓడిఎఫ్ ఫ్యాక్టరీలో తయారైన కారు, అది బుల్లెట్ ప్రూఫ్. ఆ కారు తోటే పెద్ద ఆర్డీఎక్స్ పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు సురక్షితంగా ప్రాంతం బయటపడ్డాడు. సో ఆ కార్ని తయారు చేసిన శాస్త్రజ్ఞుల సేవలకు Shankarpally Seva foundation నమస్తే. సో అలాంటి గొప్ప రోజు ఈరోజు మన భారతదేశ సరిహద్దుల్లో ఇలాంటి సేవలు అందించి మన మిలిటరీ జవాన్లకు, తర్వాత దేశ పరపతిని, విజ్ఞానాన్ని ప్రపంచానికి చెప్పి సవాల్ చేస్తున్న జాతీయ కర్మగా ఆయుధ కర్మాగార దినోత్సవం అండి ఈరోజు. ఈ సేవలు చేసే శాస్త్రవేత్తలందరికీ Shankarpally Seva foundation నుంచి నమస్తే. మేరా భారత్ మహాన్, మేరా జవాన్కు సలాం. దేశ రక్షణ, దేశ కాంక్షని ఆశించే ప్రతి భారతీయులందరూ ఈ వీడియోని ఆ శాస్త్రజ్ఞుల సేవల కోసం షేర్ చేయాలి. నమస్తే, జై భరతమాత.